అందరికీ వందనం. ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి పదవినోదం ఎనిమిది వందల నలభై ఏడు సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం పందెంలో మొదటి గెలుపు, ఇష్టం వచ్చినట్లుండే ఆడంబర జీవనం, ఐదు అక్షరాలు రావాలి. పైలా పచ్చీసు సరిపోతుందండి. తర్వాత ఆరు అడ్డం తిరగబడ్డ వేగం, రెండు అక్షరాలు రావాలి. వడి కానీ తిరగబడింది అన్నారు కాబట్టి డి వా అని రాయాలి. తొమ్మిది అడ్డం థర్మామీటర్లో ఉండే ద్రవం, నాలుగు అక్షరాలు రావాలి. పాదరసం. తర్వాత ఏడు అడ్డం తీవ్రమైన బాధ కష్టం, మూడు అక్షరాలు. యాతన సరిపోతుంది. నాలుగు అడ్డం, ఇక్కడ నాలుగుకు బదులు రెండు అని ప్రింట్ పడిందండి, కానీ ఇది నాలుగు అడ్డము. బంగారు రంగు పూల మొ ఈ మొక్క ఉపయోగాలు ఎన్నో. తంగేడు, మూడు అక్షరాలు తంగేడు సరిపోతుంది. తర్వాత ఎనిమిది అడ్డం ప్రేమ, ముఖ్యంగా పిల్లలపై, రెండు అక్షరాలు. ముద్దు సరిపోతుంది. తర్వాత పన్నెండు అడ్డం అప్పు, మూడు అక్షరాలు రావాలి. అరువు సరిపోతుంది. తర్వాత పద్నాలుగు అడ్డం ఒకటి లేకపోతే ఇంకొకటి లేకపోవడాన్ని డాష్ సంబంధం అంటారు, ఐదు అక్షరాలు. అవినాభావ సంబంధం అంటారు. అవినాభావ అని రాస్తే సరిపోతుంది. తర్వాత పద్దెనిమిది అడ్డం వాడి, మూడు అక్షరాలు. వాడి అంటే పదును అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఒకటి అడ్డం శ్మశానం అడవి, అంటే శ్మశానంకి అడవికి రెండిటికి ఒకే మీనింగ్ వచ్చే పద పదం కావాలి. కాడు సరిపోతుంది, రెండు అక్షరాలు కాడు. తర్వాత ఇరవై నాలుగు అడ్డం తిరగబడ్డ చిగురు, మూడు అక్షరాలు రావాలి. అంకురం సరిపోతుంది, కానీ ఇక్కడ తిరగబడింది అన్నారంటే రివర్స్లో రాయాలి మనము. ఎలా రాయాలంటే రంకు అమ్ అని రాయాలి. తర్వాత పదమూడు నిలువు కీడు, నాలుగు అక్షరాలు రావాలి. అపకారం సరిపోతుంది. తర్వాత ఇరవై రెండు అడ్డం పెళ్ళి కాని పడుచు గంగా నది శాఖ, ఐదు అక్షరాలు రావాలి. అలకనంద సర్ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు అడ్డం అటు నుంచి గుంజు, మూడు అక్షరాలు రెండు అక్షరాలు రావాలండి. లాగు సరిపోతుంది. తర్వాత ముప్పై అడ్డం తిథి వార నక్షత్రాలు మొదలైనవి తెలిపేది మూడు అక్షరాలు రావాలి. పంచాంగం సరిపోతుంది. తర్వాత పదిహేను నిలువు కూచిపూడి నృత్య విశేషణం ఐదు అక్షరాలు. భామా కలాపం సరిపోతుంది. తర్వాత పదిహేను నిలువు సారీ అయిపోయింది కదండి. పదహారు అడ్డం ఒక అమరగాయకుడు అటు నుంచి, అమరగాయకుడు అంటే బాలుగారు, అది రివర్స్లో రాయాలన్నారు. అది ఎలా వస్తుందంటే లుబా అని వస్తుందండి. తర్వాత ఇరవై నిలువు ఈ ఆటలో బండ్లు గుర్రాలు ఏనుగులు కూడా ఉంటాయి. నాలుగు అక్షరాలు చదరంగం సరిపోతుంది. తర్వాత ఇరవై ఏడు అడ్డం హారతికి వాడేది తిరగబడింది. మూడు అక్షరాలు. హారతిలో మనం కర్పూరం వాడతాం కాబట్టి కర్పూరం సమాధానము, కానీ రివర్స్లో రాయమన్నారు. రం ర్పు క అని వస్తుందండి. ఇరవై ఏడు అడ్డం. తర్వాత పదిహేడు నిలువు చిన్నయ సూరి ప్రణీతం అంటే చిన్నయ సూరి గారు రాసినది రా అని చెప్పాలన్నమాట. ఐదు అక్షరాలు. బాల వ్యాకరణం సరిపోతుంది. తర్వాత ముప్పై ఐదు అడ్డం పన్నెండు అడ్డమే. పన్నెండు అడ్డం ఏముంది మనకు? అప్పు అని ఉంది. అంటే అప్పుకు ఇంకొక పదం రాయమన్నారు ఇక్కడ. సో ముప్పై ఐదు అడ్డం రుణం అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఇరవై ఎనిమిది అడ్డం అటు నుంచి ఆవు అరుపు, రెండు అక్షరాలు. ఆవు ఏమని అరుస్తుంది? అంబా. కానీ అటు నుంచి రాయమన్నారు కాబట్టి బా ఆ బా అం అని రాస్తే సరిపోతుంది. ఇరవై ఎనిమిది అడ్డం. తర్వాత ముప్పై రెండు అడ్డం గిలిగింత, ఐదు అక్షరాలు రావాలి. చక్కిలి గిలి అని రాస్తే సరిపోతుంది. తర్వాత ముప్పై ఆరు అడ్డం శూన్యం లోపించిన దీనిలో పుడక అని సారీ దీనిలో పుడక అని సామెత, మూడు అక్షరాలు. మామూలుగా చెప్తూ ఉంటాం కదా పానకంలో పుడక అని. శూన్యం లోపించింది అన్నారంటే లాస్ట్లో సున్నా రాయకూడదు అని అర్థం. సో ముప్పై ఆరు అడ్డం పూన పానక అని రాస్తే సరిపోతుందండి. తర్వాత ముప్పై ఏడు అడ్డం అప్పుడే తీసిన వెన్న, నాలుగు అక్షరాలు. నవనీతం సరిపోతుంది. తర్వాత ముప్పై ఒకటి నిలువు పెళ్ళి లాంటి శుభకార్యాలలో పైన కట్టి పైన కట్టే పందిరి లాంటి గుడ్డ, మూడు అక్షరాలు రావాలి. దాన్ని చాందిని అని అంటారు.
అంతేనండి, పదవినోదం ఎనిమిది వందల నలభై ఏడు పూర్తయిపోయింది. ఇందులో గాన ఏమన్నా తప్పులుంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. మరియు నేను ప్రతి వారం కొత్త పదాలు నేర్చుకున్నట్టువి చెప్తూ ఉంటాను కాబట్టి ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం చాందిని అంటే పందిరి అని తెలుసుకున్నాను. తర్వాత ముప్పై నాలుగు నిలువు మెత్తని పొడి నలి అంటారని ఈ వారమే తెలుసుకున్నాను. ఇట్లా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే అవి నాకు కామెంట్లో తెలియచేయండి. నేను అడ్డం నిలువు రాసేటప్పుడు కొన్ని పదాలు ఆటోమేటిక్గా అవే పూర్తయిపోయాయండి, అవి చెప్పలేదు నేను. ఈ ప ఈ నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి మరియు మీ స్నేహితులకి మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని ప్రముఖ ప దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాల సమాధానాలు పంపిస్తూ ఉంటాను. మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.